చదువు ఎలాగో ఎవరైనా మన ఇప్పుడు ప్రతి ఒక్కరు మెయిన్ చదువు గురించి చెప్తారు. చదువుతో పాటు క్రమశిక్షణ. మీరంతా ఆడపిల్లలు, చాలా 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 క్రమశిక్షణ ఉండాలి. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు మీరు, మీ నుంచి మీ ఫ్యూచర్ ఇప్పటి నుంచి అంటే సిక్స్త్ వరకు ఒక రేంజ్, సిక్స్త్ తర్వాత సిక్స్త్ సెవెంత్ తర్వాత ఒక టైప్ ఉంటుంది ఆడపిల్లల జీవితం. అంతా కూడా మీరు మీ పేరెంట్స్కి ఎటువంటి చెడ్డ పేరు రాకుండా ఫ్యూచర్ అంతా చాలా బాగా ఉండే విధంగా, వాళ్ళందరికీ కూడా మంచి పేరు వచ్చే విధంగా, వాళ్ళందరూ మీ పేరు వింటే మీ పేరెంట్స్ పేరు ఫలానా వాళ్ళ పాప, లేకపోతే ఎగ్జాంపుల్గా స్రవంతి అంటే స్రవంతి వాళ్ళ పేరెంట్ అన్నట్టుగా మీ పేరు ముందు పలికే విధంగా మీరు గొప్పగా బతకాలి. బోల్డన్ని అవకాశాలు ఉన్నాయి. ఒక గవర్నమెంట్ జాబ్ అని కాదు, ప్రతి ఒక్క రంగంలో మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు చదువుకొని క్రమశిక్షణగా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ పేరెంట్స్ మంచి పేరు తెచ్చే విధంగా ఎదగాలని, అలాగే ఇక్కడ మీరు చదువుకున్న స్కూల్ పేరు, ఇక్కడ మీ పేరెంట్స్, మీ టీచర్స్ ప్రతి ఒక్కరు కూడా మీకోసం వాళ్ళు ఇక్కడ ప్రతిరోజు కష్టపడుతూ మీ భవిష్యత్తు తీర్చిదిద్దే క్రమంలో వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి మంచి పేరు తేవాలి. ఫ్యూచర్లో వాళ్ళు మర్చిపోవద్దు. ఎక్కడున్నా కానీ వాళ్ళు మిస్ చేయాలి. ఫ్యూచర్లో ఎవరిని కూడా మర్చిపోవద్దు. అవునా కదా? మర్చిపోతారా? అది వాళ్ళు ముఖ్యం. మీ పేరెంట్స్ తర్వాత మీకు కావాల్సిన వాళ్ళు ఎవరంటే టీచర్స్, మెయిన్ టీచర్స్. ఈ రోజు మా టీచర్స్ మా పేరు చెప్పుకున్నాం అంటే మేము చదువుకుంది కూడా గవర్నమెంట్ స్కూల్లోనే. గవర్నమెంట్ స్కూల్లోనే మీ పీజీ వరకు చదువుకున్నాము. ఈ రోజు మా టీచర్స్ ఎక్కడ కనపడ్డా కానీ మా కారు ఆపి, బండి ఆపి వాళ్ళు చేయడం జరుగుతుంది. ఈరోజు మేము గెట్ టుగెదర్ పెట్టా కానీ వాళ్ళకి మంచి సన్మానం చేసి వాళ్ళకి మంచి గుర్తింపు తీసుకురావడం జరుగుతుంది. అంటే ఏ రోజు కూడా మన టీచర్స్ కానీ మన పేరెంట్స్ కానీ మన